ఇప్పుడే అందిన వార్త, వచ్చే ఏడాది ఏపీలో భారీగా ఉద్యోగుల బదిలీలు. రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలల్లో రాబోయే పదేళ్లలో ఓ విలక్షణ మార్పు చోటు చేసుకోనుంది. పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో జరిగిన భారీ నియామకాల ఫలితంగా ఇప్పుడు ఆ ఉపాధ్యాయులందరూ వరుసగా ఉద్యోగ విరమణ వయసుకు చేరుకుంటున్నారు. ఈ క్రమంలో ఈ ఏడాది నుంచి రెండు వేల ముప్పై మధ్య ఏటా సగటున పదివేల మంది గురువులు రిటైర్ కానున్నారు. దీంతో పదేళ్ల కాలం రిటైర్మెంట్ దశాబ్దంగా విద్యాశాఖలో మిగిలిపోనుంది. ఈ పరిణామం బీఎడ్, డీఎడ్ కోర్సులకు పూర్వ వైభవంతో పాటు నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థుల్లో నూతనోత్తేజం నింపనుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ, జిల్లా, మండల్ పరిషత్, మున్సిపల్ పరిధిలో అన్నీ కలిపి సుమారు ఒకటి పాయింట్ సున్నా లక్షల మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. అయితే వీరిలో రానున్న పదేళ్ల కాలంలో ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల మందికి సర్వీస్ పూర్తవుతుంది. ఈ ఏడాది నుంచి రెండు వేల ముప్పై ఐదు వరకు ఏటా సగటున పదివేల మందికి పైనే విరమణ పొందనున్నారు. ఈ రిటైర్మెంట్ సంఖ్య ఏటికేటికి పెరుగుతూ వస్తుంది. ప్రస్తుత అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో ప్రారంభమయ్యే ఈ విరమణాల పరంపర రెండు వేల ముప్పై ఐదు నాటికి గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది మూడేళ్లలో సుమారు ముప్పై వేల మందికి పైగా ఉపాధ్యాయులు తమ వృత్తికి వీడ్కోలు పలకనున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ముప్పై ఐదు మధ్య ఏడేళ్ల కాలంలో ఏటా సగటున పన్నెండు వేల నుంచి పదిహేను వేల మంది రిటైర్ అవుతారని అంచనా. మొత్తంగా పదేళ్లలో సుమారు ఒకటి పాయింట్ మూడు లక్షల మంది ఉపాధ్యాయులు విరమణ పొందనున్నారు. ఇది రాష్ట్రంలోని మొత్తం ఉపాధ్యాయ బలగంలో దాదాపు డెబ్బై శాతం కావడం గమనార్హం. మొత్తం రిటైర్మెంట్లో అరవై నాలుగు శాతం సెకండరీ గ్రేడ్ టీచర్లే ఉన్నారు. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks.